హాయ్ ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ గారి సతీమణి అయిన Anna Konidela గారు అయితే రీసెంట్గానే తిరుమలకి వెళ్ళారనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుని దర్శనం చేసుకొని అలాగే తలనీలాలు కూడా సమర్పించుకున్నారని కూడా తెలుస్తుంది. సో దానికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి అనమాట. సో రీసెంట్గానే సింగపూర్లో ఒక సంఘటన జరిగింది కదా, మార్క్ శంకర్ చదువుకున్న స్కూల్లో అయితే మాత్రం ఫైర్ యాక్సిడెంట్ జరగడం వల్ల ఆయనకి చిన్న చిన్న గాయాలైన విషయం మనందరికీ తెలిసిందే. బట్ ఇప్పుడు ఆయన రికవరీ అయ్యారనమాట. ఫ్యామిలీ మొత్తం కలిసి ఇండియాకు కూడా తిరిగి వచ్చారు. సో ఇండియాకి రావడం వెంటనే ఆనా గారు అయితే మాత్రం తిరుమలకి అయితే వెళ్ళారు. తిరుమలకి వెళ్ళి ఆమె మొక్కునైతే తీర్చుకున్నారనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత భక్తులతో మాట్లాడడం కానీ వాళ్ళకి ఏమైనా అవసరాలు వచ్చినా సో నేనున్నానని ధైర్యం కూడా చెప్పారని కూడా తెలుస్తుంది. మరో విషయం ఏంటంటే అన్నదానాలు కూడా భక్తు రిపీట్ మరో విషయం ఏంటంటే అక్కడున్న అన్నప్రసాదం కూడా భక్తులతో కలిసి ఆమె తిన్నారు. అలాగే భక్తులకు కూడా వడ్డించారనే విషయం కూడా మనందరికీ తెలిసిందే అనమాట. దానికి సంబంధించిన ఫొటోస్ కానీ వీడియోస్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మరో విషయం ఏంటంటే టీటీడీ వాళ్ళకి విరాళంగా పదిహేడు లక్షల రూపాయలు ఇచ్చారని కూడా విషయం ఇప్పుడు బయటకు వచ్చిందనమాట. సో చూస్తూ ఉంటే మాత్రం ఆనా గారికి మన ధర్మం పైన అలాగే మన హిందూ ధర్మం పైన చాలా అంటే చాలా ఇష్టం అయితే కనిపిస్తుంది అనమాట. రీసెంట్గానే పవన్ కళ్యాణ్ గారితో కలిసి కుంభమేళాకి వెళ్ళి అక్కడ పుణ్యస్నానాలు కూడా చేశారు. అలాగే చాలా గుళ్ళకి అలాగే కొన్ని పూజలు కూడా చేస్తూ ఉంటారనమాట. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైనా గుడికి వెళ్ళినా కూడా ఆమెనైతే తీసుకెళ్తూ ఉంటారు. అలాగే ఆవిడ కూడా మన హిందూ ధర్మం ప్రకారమే శారీ కట్టుకోవడం కానీ లేదంటే మన హిందూ ధర్మం ప్రకారమే అక్కడికి వెళ్ళి పూజలు చేయడం కానీ చేస్తూ ఉంటారనమాట. సో దీనిపైన అయితే మాత్రం పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. అంటే ఆమె పుట్టడం మాత్రం క్రిస్టియానిటీలో పుట్టి ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారిని పెళ్లి చేసుకున్న తర్వాత హిందూ ధర్మాన్ని ఇంత భక్తితో అలాగే ఇంత ప్రేమతో పాటించడం అనేది చాలా అంటే చాలా గొప్పగానే చెప్పుకోవాలి. సో ఫ్యాన్స్ అయితే మాత్రం ఇప్పుడు ఆనా గారు తిరుమలకి వెళ్ళిన తర్వాత ఆమె అక్కడ చూపించిన భక్తి కానీ అలాగే మన హిందూ ధర్మానికి ఇచ్చిన రెస్పెక్ట్ కానీ చూస్తూ ఉంటే మాత్రం చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు అనమాట. మరో విషయం ఏంటంటే మార్క్ శంకర్ గారికి త్వరగానే కోలుకొని ఆయన మరోసారి సో స్కూల్కి వెళ్ళాలని చెప్పి ఫ్యాన్స్ అటుపక్క చాలామంది రాజకీయ నాయకులు కావచ్చు, కొంతమంది కార్యకర్తలు కావచ్చు, సినిమా సెలబ్రిటీస్ కావచ్చు, అందరూ కోరుకుంటున్నారు, అందరూ ప్రేయర్ కూడా చేస్తున్నారనమాట. సో అందరూ ప్రేయర్స్ ఫలించాయి కాబట్టి సో ఆయనకైతే పెద్ద దెబ్బలు తగలకుండా చిన్న చిన్న దెబ్బలతోనే బయటపడ్డారు. సో ఇప్పుడైతే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదనమాట. సో పూర్తిగానే ఆయనకి రికవరీ అవుతుంది. మరో వారం రోజులు అయితే మాత్రం పూర్తిగా రికవరీ అవుతుందని తెలుస్తుంది. సో దీనిపైన మీరేమనుకుంటున్నారో కూడా కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్తో నేను మీ ముందుకు వచ్చేస్తాను.